జిల్లాలో యూరియా కొరతపై భగ్గుమన్న బీఆర్ఎస్ పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు పినపాక మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు ఆదేశాల మేరకు అశ్వాపురం మండల కేంద్రంలో రైతులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు. మండల అధ్యక్షుడు కోడి అమరేందర్ యాదవ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ కార్యాలయం నుంచి ప్రారంభమైన rally main road, market road మీదుగా సాగి తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతు వేదిక వద్ద ముగిసింది. రైతులకు తక్షణమే యూరియా సరఫరా చేయాలి, ప్రభుత్వ మొండి వైఖరి నశించాలి, సీఎం డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను పట్టించుకోవడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. అనంతరం వ్యవసాయ విస్తరణాధికారి మహేష్ చంద్ర చటర్జీకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల నాయకులు, కార్యకర్తలు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గం అశ్వాపురం మండలంలో మా పార్టీ అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు అశ్వాపురం మండలంలో మండల కేంద్రంలో కేంద్రం నుంచి అగ్రికల్చర్ ఆఫీస్ వరకు మా బీఆర్ఎస్ బృందంతో రైతుల పక్షాన రైతులకు జరుగుతున్నటువంటి ఎరువులకు సంబంధించి రైతుల పక్షాన మేము నిరసన తెలపడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కావున ముఖ్యంగా మా యొక్క డిమాండ్ ఏంటంటే, మేము బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి అధికార పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఈ పరిపాలన చేతగానటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేసేది ఏంటంటే, ఆనాడు గత 10 సంవత్సరాల క్రితం కేసీఆర్ గారి ప్రభుత్వంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం ఎంత అంటే వాణిజ్య పంటలు కానివ్వండి, వరి ధాన్య పంటలు కానీ అన్నీ కూడా ఎంత పంట పండుతూ ఉన్నది, మనకి ఇక్కడ ఉన్నటువంటి రైతులకి ఎన్ని మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉన్నదని చెప్పేసి ముందస్తే దానికి సంబంధించిన ఇండెంట్ మొత్తం కూడా ప్రభుత్వం నుంచి కట్టి తెప్పించి రైతులకు ఏ రోజు కూడా కావాల్సినంత యూరియా సప్లై చేసినటువంటి ఘనత కూడా కేసీఆర్ గారి ప్రభుత్వం ఆ రోజు మనం అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. కానీ ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో ఒక ఆధార్ కార్డుకు ఒక మనిషి వెళ్తే ఒక యూరియా కట్ట ఇస్తామని చెప్పేసి అట్లా ఆ ప్రకారంగా కూడా ఒక 100-200 మంది రైతులు పోతే ఆడు ఉండే 50 కట్టలు ఉంటున్నాయి సొసైటీ కేంద్రాలలో కూడా. ఇప్పుడే మేము వస్తా వస్తా మండల హెడ్ క్వార్టర్లో పక్కనే ఉన్నటువంటి సొసైటీ ఆ యొక్క కేంద్రానికి వెళ్ళాం. ఆడ రైతులు ఎక్కువ ఉన్నారు, యూరియా కట్టలు అయిపోయి ఉన్నాయి. ఆడ గడబిడ గొడవ చేస్తూ ఉన్నారు రైతులు. అంటే ఇటువంటి పరిపాలన కొనసాగుతూ ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నటువంటి పరిస్థితులలో. మేమేమంటున్నామంటే, గతంలో కూడా 10 సంవత్సరాలు కేసీఆర్ గారు రాకముందు కూడా చెప్పులు మొత్తం క్యూలో పెట్టి ఆ రోజు వృద్ధులు మాత్రం ఇప్పుడు షుగర్లు, బీపీలు ఎంతో వయోవృద్ధులు అందరూ కూడా పాపం వాళ్ళు ఆ చేనులో చేయాల్సిన పంటలన్నీ పనులన్నీ వదులుకొని వచ్చేసి ఈ క్యూలలో ఉండి వాళ్ళు సొమ్మసిల్లి కింద పడిపోయే పరిస్థితి ఉండే. మళ్ళీ అదే పరిస్థితి ఇప్పుడు వస్తూ ఉంది, ఇప్పుడు జరుగుతుంది. మన సోషల్ మీడియాలో ఇలా చూస్తూ ఉన్నాం.
ఎందుకంటే ఇంత నిమ్మకు నీరెత్తనట్టుగా చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించినట్టు అధికార యంత్రం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా రైతుల పక్షాన ఏమాత్రం కూడా వాళ్ళు సొయ్యలేనట్టుగా నిమ్మకు నీరెత్తనం చేస్తూ ఉన్నారు. వీళ్ళు కూడా సంబంధిత నివేదికలకు ప్రభుత్వానికి పంపే అవసరం, మాకు ఇంత ఇండెంట్ అవసరం ఉందని చెప్పి కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. కానీ ఈ అధికార యంత్రం కూడా అట్టే ఉంది. అంటే పరిపాలన పైనుంచి కింద దాకా అదే పరిస్థితి ఉన్నది. మేము ఇవాళ రైతుల పక్షాన మేము డిమాండ్ చేసేది అదే. మేము మాకున్నట్టు పరిస్థితి కూడా అదే. ఎందుకంటే ఆ రోజు రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, రైతుకు వ్యవసాయ పెట్టుబడి ఇచ్చి, అనేక రకాలుగా రైతుకి ఎన్నుదండగా ఉండి రైతుని, ఎందుకంటే మన కేసీఆర్ గారు చెప్పినట్టుగా అవసరమైతే రైతు అనేవాడు అడుక్కోవటం కాదు, అవసరమైతే మనం ఎవరైనా వెళ్ళినప్పుడు ఆ రైతే అవసరమైతే దానం చేసేటువంటి ఆయా స్థానంలో నా రైతును చూడాలని చెప్పి అలా 10 సంవత్సరాలు నిలబెట్టినటువంటి ఘనత కేసీఆర్ గారిది. అటువంటి పరిస్థితులు ఇలా రైతు మళ్ళీ భిక్ష ఉడికిన పరిస్థితి తీసుకొచ్చేటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారిది. కాబట్టి మేము అదే చెప్తా ఉన్నాం, ఏది ఏమైనా కానీ మనకి ఇప్పుడు ఉన్నటువంటి రైతుల పక్షాలు ఇంతటి మొండి వైఖరి నిర్లక్ష్యం చేసేటువంటి ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేము కంకణం కట్టుకొని ఉన్నాం. మాతో పాటు ఉన్నటువంటి అనేక హామీలు ఇచ్చారు. ఏ హామీలు అన్ని హామీలు గోవింద అన్నీ అయిపోయినాయి. కాబట్టి దీనికి మేము పూర్తిగా సంపూర్ణమైన మద్దతు తెలుపుతూ ఈరోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన మీ తప్పక యూరియా కట్టలు సరిపోయిన రైతులకు సప్లై చేయాలని చెప్పేసి మీరు సంబంధిత మీ పై యంత్రాంగానికి, ప్రభుత్వానికి మీరు మా ద్వారా మీరు ఇక్కడ నివేదిక పంపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమానికి పార్టిసిపేట్ చేయడానికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులకు, అభిమానులకు, రైతులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా మరొకసారి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్క మరి అగ్రికల్చరల్ ఆఫీస్ ముందు మరి రైతులు పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి పూనుకున్నాం. మరి గత 10 సంవత్సరాల కాలంలో రైతే రాజు అన్నట్లుగా తెలంగాణ రాష్ట్రంలో రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకోకుండా కేసీఆర్ గారు రైతులను కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి సందర్భం మన అందరికీ తెలిసిందే. కానీ ఈ 20 నెలల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుండి రైతులకి కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఓట్లప్పుడే రైతు భరోసా వేయటం, ఓట్లు లేకపోతే రైతు బంధు ఎగ్గొట్టడం అనేటటువంటి కార్యక్రమం పెట్టుకున్నదే కాకోకుండా ఇవాళ రైతులకు సరిపడా యూరియా సమకూర్చలేనటువంటి చేతగాని దద్దమ్మ ప్రభుత్వాన్ని ఎక్కడ కూడా చూడలే. మళ్ళీ ఆనాడే కేసీఆర్ గారు చెప్పారు, మోసపోతే గోసపడతాం, మళ్ళీ వెనకటి రోజులు వస్తాయి, చెప్పులు లైన్లో పెట్టడం జరుగుతుంది, ఆధార్ కార్డు లైన్లో పెట్టడం జరుగుతుందని ముందే హెచ్చరించినా కానీ కొంతమంది ఆ అలిమిగాని హామీలు ఇచ్చి గద్దెనెక్కి ఈరోజు రైతులనే కాదు ప్రతి ఒక్క వర్గాన్ని కూడా మోసం చేసుకుంటూ వస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని భారత రాష్ట్ర సమితి వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి కార్యక్రమాన్ని కూడా స్పోర్టిగా తీసుకొని ప్రతి ఒక్క దాని మీద మేము మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ముందుకు సాగుతాం. ముఖ్యంగా ఈరోజు రైతులు ఏ విధంగా బాధపడుతున్నారు ఇప్పుడే కళ్ళకు కట్టినట్టు చూస్తున్నాం. గత 10 రోజులు బట్టి తిండి తిప్పలు లేకోకుండా చెప్పులు లైన్లో పెట్టి మరి వాళ్ళు కాపలాగా ఉంటే కూడా అరకొర యూరియా బస్తాలు పంపించి మరి చాట్ల బియ్యం పెట్టి కుక్కల్ని ఎగబెట్టినట్టుగా ఆ రకంగా రైతుల్ని చీల్చి చెండాడుతున్నారు. ఇప్పుడే పోలీసులను కాపలా పెట్టి రైతుల్ని ఇబ్బందికి గురి చేసేటటువంటి మరి కార్యక్రమం జరుగుతూనే ఉన్నది. అట్లాంటి కార్యక్రమం రైతు కన్నీరు పెడితే ఏ దేనికి కూడా మంచిది కాదు. మరి ఇప్పటికైనా గుర్తించి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి ఎటువంటి ఇబ్బంది కలక్కోకుండా రైతులకు సరిపడా యూరియా అందించాలని కోరుకుంటూ భారత రాష్ట్ర సమితి తరపు నుండి గట్టిగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఇట్లనే నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తే ఇది మండల స్థాయి నుండి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయికి ఈ యొక్క ధర్నా ఉధృతం చేసి మరి రాష్ట్ర నాయకత్వం కూడా నీ పదవికి ఎసరు పెట్టేటటువంటి సందర్భం వస్తుందని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతులకు, పార్టీ పెద్దలకు అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
కృష్ణాపురం మండలంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ రైతులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్న యూరియాపై నిరసన కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో భారీ ఎత్తున చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ పేరు పేరున, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు రైతులు ఇబ్బంది పడుతున్న యూరియాని గుర్తించి మన పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని ఈరోజు మనం అభినందిస్తూ దానికి మీ పాత్రికేయులు కూడా సందర్భంగా రైతుల కోసం సహకరించాలని కోరుతూ, అయితే గత 10 సంవత్సరాల్లో మన కేసీఆర్ నాయకత్వంలో యూరియా రైతులకు ఎంత అవసరం ఉందో ముందే ఇండెంట్ పెట్టుకొని, ఎన్ని లక్షల టన్నులు అవసరం ఉందో ముందే ఇండెంట్ పెట్టుకొని యూరియా తెప్పించుకొని రైతులకు అందించే వాళ్ళం. ఈరోజు ఇప్పుడున్న ప్రభుత్వం అవగాహన లేని మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ రైతులపై అవగాహన లేకుండా ఎంత వ్యవసాయం పండుతుందో, ఎంత పంటలు పండుతాయో దాని మీద అవగాహన లేకుండా యూరియా ఎంత శాఖ తెప్పించుకోవాలని కూడా తెలియకుండా ఈరోజు రైతుల్ని ఆగం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మనం అందరం రైతులంతా ఇంకా దీనిపై పోరాటం చేసి రైతులందరికీ సకాలంలో యూరియా ఇప్పించడానికి మన బీఆర్ఎస్ పార్టీ కృతనిశ్చయంతో పాటు మున్ముందు పోరాటాలు చేయాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కందుల కృష్ణార్జున గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
ఆధ్వర్యంలో రైతు బిడ్డలు అందరూ రోడ్డెక్కి అన్నం పెట్టే రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినదిస్తూ ఒక యూరియా బస్తా కోసం పోరాటం చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ చేతగాని ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకే ప్రభుత్వం రైతులు ఎంత వ్యతిరేకిస్తున్నారో ఈ రోడ్ల మీదనే కనపడుతుంది.
గత 10 సంవత్సరాల క్రితం నుండి ఈ రోజు వరకు రైతుకి యూరియా కానీ, ఇతర ఎరువుల సమస్య కానీ, ధాన్యం కొనుగోలులు కానీ ఎక్కడా ఇబ్బంది లేదు. దానికన్నా ముందున్న ప్రభుత్వాల్లో కూడా ఇలా చెప్పులు పెట్టి, టవల్లు పెట్టి అన్ని రకాల బాధలు అన్నీ మనం అందరం చూసాం. కానీ తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ నాయకత్వంలో ఏర్పడిన తర్వాత రైతుకి ఎలాంటి సమస్య లేకుండా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రైతు ధాన్యం కొనుగోలులో కానీ, ఎరువుల్లో కానీ రైతే ఈ రాష్ట్రానికి వెన్నుముక కానీ మరి పరిపాలించిన మన కేసీఆర్ గారి నాయకత్వంలో ఎలా ఉందో, గత సంవత్సరం ధర ప్రభుత్వంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు ఎలాంటి ఇబ్బంది పెడుతుందో అందరూ అర్థం చేసుకొని దయచేసి ఈ పోరాటం కంటిన్యూగా సాగుతుంది. రైతుకి ఈ టైంలో యూరియా లేకపోతే తర్వాత ఇచ్చిన ఉపయోగం లేదు. ఒక మనిషి ఆధార్ కార్డు చూసి 2 కట్టలు ఇస్తే 10 ఎకరాల రైతు, 5 ఎకరాల రైతుకి ఎంతమంది మనుషులు ఉంటారు, ఎన్ని కట్టలతో యూరియా సరిపోయిద్దని చెప్పి మీ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా రైతు బాధను అర్థం చేసుకొని తగిన సప్లై, రైతుకు కావాల్సినంత సప్లైని అందించవలసిందిగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. జై జై కేసీఆర్ నాయకత్వం, జై రేగా గారి నాయకత్వం.